जय जिनेंद्र, जय गुरुदेव। ये Kanaka mahalakshmi saree centre नया आइटम है, जकार्ड में कॉटन के अंदर jaipur का आइटम है ये। सुपर सुपर आइटम आ चुका है अभी। अब के बार आपको సమ్మర్ आ चुका है। జై జినేందర్, జై గురుదేవ్. ఇది Kanaka mahalakshmi saree centre video అండి. సమ్మర్ వచ్చేసింది, మీకు కొత్త ఐటమ్ కొత్త ఐటమ్ మీకు చే- తీస్- తీసుకొచ్చాం.
అటు పక్క వెళ్ళి మీరు లెక్కేసుకోండి.
ప్యూర్ జకార్డ్లో చూడండి, ఇట్లా మిక్స్లో వర్కులు కూడా వస్తాయి మీకు. దీనిలో అన్ని రకాలు వస్తాయి. కాటన్ మీద, ప్యూర్ కాటన్ మీద వర్క్. ఇలాంటి ఐటమ్స్ Kanaka mahalakshmi saree centre Guntur అండి. ఎందుకంటే చూడండి ఒకసారి టైము, ఒంటి గంట పది నిమిషాల తక్కువ ఒంటి గంటకి మీకోసం మేము వీడియో తీస్తున్నాం అన్నమాట. అర్ధరాత్రి ఒంటి గంటకి కూడా కస్టమర్లు మేము ప్రెజర్ చేస్తున్నారు, మా కొరియర్ చేయట్లేదు, తొందర తొందరగా పార్సల్స్ రావట్లేదు అంటే ఒంటి గంట వరకు కూర్చొని కూడా మేము పార్సల్స్ చేస్తున్నామండి. చూశారుగా, మీకు డిజైన్స్ చూశారుగా. ఇ- ఇలాంటి డిజైన్స్ అండి కనక మహాలక్ష్మి శారీ సెంటర్లో వచ్చేది. మీకు ఓన్లీ మూడు వందల యాభై రూపాయలకే మీకు జబర్దస్త్ నుంచి జబర్దస్త్ ఐటమ్ వస్తుంది చూడండి. మూడు వందల యాభై రూపాయలకి కంప్యూటర్ వర్క్ అనమాట కాటన్ మీద. చూశారుగా వర్క్ చూశారుగా, ప్యూర్ కాటన్ మీద అండి ఇది. చెప్పి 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 మీకు క్వాలిటీ మీకు ఆ రేటుకి మూడు వందల యాభై రూపాయలకి ఎవరండి ఇచ్చేది?
కుందే కుందే నత్రో.
పూర్తిగా జకాడ్ పల్లోలు కానీ ఈ స్టైల్లో కానీ మీకు ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్కి కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీకు శారీస్ అందిస్తుందంటే ఇవాళ సూపర్ సూపర్ ఐటమ్ చూడండి. ఐటమ్స్ కూడా చూసారు ఎంత బాగుంది, రిచ్ పల్లోలు అనమాట. ఇలాంటి ఐటమ్ మీకు చాలా తక్కువ రేటుకి మీకు అందిస్తుంది Kanaka Mahalakshmi centre.
Cut work border,
ఇది చూడండి టాప్ అన్నమాట. మూడు వందల యాభై రూపాయలు టాప్లో టాప్ శారీ అంటే ఇది చూడండి. Three fifty rupees only, only three fifty రూపీస్కి Jabardasth cut work sari, full work, మొత్తం కంప్యూటరైజ్ వర్క్ చూసుకోండి, డిజైన్స్ కూడా చూసుకోండి.
cut cut work border.
ఇలాంటి items Kanaka Mahalakshmi saree centre summer వచ్చేసిందండి. నైన్టీన్ ఫార్టీ టూ నుంచి మనం స్పెషల్ ఐటమ్ తయారు చేస్తున్నాం కాటన్స్లో. మీకు ఒకటి మించిన ఒకటి ఐటమ్ కూడా చూశారుగా మీకు ఎలా ఉందో, ఒక్కటి మించిన ఒకటి టాప్లో టాప్ ఐటమ్ తీసుకొచ్చేస్తున్నాం మీకు కనక మహాలక్ష్మి శారీ సెంటర్లో. కవర్లు ఎక్కించుకుంటూ చూడండి, టాప్ నుంచి టాప్ ఐటమ్ తీసుకొస్తున్నారు కనక మహాలక్ష్మి శారీ సెంటర్లో. ఒక్కటి మించిన ఒకటి ఐటమ్ అనమాట. చూసే కొన్ని డిజైన్స్, చూసే కొన్ని మోడల్స్ అన్నట్టు ఒక్కటి మించిన ఒకటి మోడల్స్ మీకు ఇస్తున్నారు కనక మహాలక్ష్మి శారీ సెంటర్ guntur అండి ఇది. చాలా మంది అడుగుతున్నారు ఈ వీడియో ఎక్కడి నుంచి తీస్తున్నారంటే guntur. ఎవరికైనా సరుకు కావాలనుకుంటే మీరు వీడియో కాల్లో చేసేట ముందు ఒక వాయిస్ మెసేజ్ ఇవ్వండి, లేదా టెక్స్ట్ మెసేజ్ ఇవ్వండి. ప్రజెంట్ ఏంటంటే షార్టేజ్ అవుతుంది కాబట్టి మీ అందరి నంబర్లు మేము పుస్తకం మీద రాసుకొని మీకు ఫ్రీ ఉన్నప్పుడు మీకు వీడియో కాల్ చేస్తాము. అప్పటి వరకు ప్రశాంతంగా ఉండండి. అందరికీ సరుకు అందిద్ది. ప్రతి ఒక్కళ్ళు టెన్షన్ పడుతున్నారు మాకు సరుకు అందదని. లేదు, మీకు అంతగా ఉందనుకుంటే అడ్వాన్స్ బుకింగ్ కూడా స్టార్ట్ చేసాం. మీకు ఎవరన్నా అడ్వాన్స్ బుకింగ్ ఇస్తే వాళ్ళ సరుకు మేము సెలక్షన్ చేసి పక్కన కూడా పెట్టేస్తున్నాం. అడ్వాన్స్ బుకింగ్ కూడా మీరు ఇచ్చుకోవచ్చు, దాని గురించి వరి అవ్వాల్సిన పని లేదు.
వర్క్ కల్నే గణమనకు పూసేదాన్ని
మీ డబ్బులు ఎక్కడికి పోదు, మీ డబ్బులు ఎక్కడికి పోదన్నమాట. కనక మహాలక్ష్మి శారీ సెంటర్ లాకర్లో పెట్టినట్టే మీ డబ్బులు. చూశారు కదా, ఇప్పుడు నుంచి ఇది కూడా సిస్టమ్ మొదలు పెట్టాము. ఎందుకంటే షార్టేజ్ వచ్చేటప్పుడు జనాలు అనుకుంటున్నారు, కే జైన్ గారు మాకు అంది అందట్లేదండి, అడ్వాన్స్ బుకింగ్ ఇచ్చేసేయండి. బెయిల్ రాగానే ఫస్ట్ వాళ్ళకి కాల్ చేస్తాం, వాళ్ళకి నచ్చింది తీసుకున్న తర్వాతే వేరే కస్టమర్కి అందిస్తాం అనమాట. ఆల్రెడీ అడ్వాన్స్ బుకింగ్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఎవరన్నా అడ్వాన్స్ బుకింగ్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు. మీరు ఐటమ్ ముందే ముందే మీరు అడ్వాన్స్ ఇచ్చేస్తే మీకు సూపర్ సూపర్ ఐటమ్ అండి. వీడియో చాలా లాంగ్ అయిద్ది, మీకు తొందర తొందర చూపిస్తున్నాను చూడండి. ప్రశాంతమైన వీడియో, రాత్రి ఒకటింటి కూడా మీకు కూర్చొని మీకు వీడియో చేసిస్తున్నామంటే కస్టమర్ సాటిస్ఫై అవ్వాలి, కస్టమర్ని సాటిస్ఫై చేయాలి. ఇది guntur అండి, కనక మహాలక్ష్మి శారీ సెంటర్ guntur. ఇది చాలా మంది అడుగుతున్నారు ఎక్కడండి address. Guntur Kanaka Mahalakshmi saree centre near Gandhi బొమ్మ పక్కన. అది అడ్రస్ ఎవరికైనా కరెక్ట్గా చెప్పండి. చాలా మంది షాప్ కీపర్స్ షాప్లో వాళ్ళు అడుగుతుంటే మా అడ్రస్ చెప్పరనమాట. అది లంగారు కూడా రాదండి, లంగా కూడా మీకు ఎలా నూట యాభై రూపాయలు ఉంది. అలాంటి జకాడ్ శారీ మీకు మూడు వందల యాభై రూపాయలకి ఇస్తున్నామంటే చూడండి, టాప్లో టాప్ అనమాట.
కల్నేత కల్నేత
కల్నాత కలర్స్. ఇంకోటి ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు ఒకేసారి నా దగ్గర యాభైలు అరవైలు చీరలు తీసుకెళ్ళిపోతున్నారు కాబట్టి జనాలు షార్టేజ్ అని పెడుతున్నాం. ఎందుకంటే ఎన్ని ఐటమ్కి ముందుంచే కస్టమర్స్ అడ్వాన్స్ ఇచ్చి వెళ్తున్నారు. షాప్ కీపర్స్ వాళ్ళు యాభై చీరలకి ఇరవై చీరలకి అడ్వాన్స్ ఇచ్చేస్తే వాళ్ళకి చూపించిన తర్వాతే కస్టమర్కి కానీ ఆన్లైన్లో కానీ చూపిస్తున్నారు అనమాట.
మినిమం కతరా है
మినిమం మినిమం పది చీరలు అండి, పది చీరలు తక్కువ మాత్రం దయచేసి ఫోన్ చేయొద్దు. ఎన్నో వీడియోలో చెప్తూ వస్తున్నాను కస్టమర్స్కి, స్క్రీన్ షాట్ తీసి మాత్రం పెట్టద్దు, ఎందుకంటే ఆ డిజైన్స్ మా దగ్గర ఉండవు. వన్ గంట నుండి నా దగ్గర సరుకు ఈ ఐటము వన్ గంట కన్నా ఎక్కువ సరుకు ఎక్కువసేపు ఉండదన్నమాట. చూడండి, ఒక్కటి మించిన ఒకటి టాప్ డిజైన్స్ అనమాట. కనక మహాలక్ష్మి శారీ సెంటర్ తెప్పించింది. ప్యూర్ కాటన్ అండి, ఇది ప్యూర్ కాటన్ మీద థ్రెడ్ వర్క్ ఐటమ్ అనమాట. నేను ఇప్పుడు చెప్తున్నానండి, ఒంటి గంటకి ఈ వీడియో తీశాను. రేపు పొద్దున పదింటికల్లా ఈ సరుకు నేను అమ్మి చూపించే సత్తా కనక మహాలక్ష్మి శారీ సెంటర్కు ఉంది. ఎందుకంటే ఐటెం కోసం జనాలు ముందు అడ్వాన్స్ ఇచ్చేసి వెళ్ళిపోతారన్నమాట. జైన్ గారు ఈ సరుకు వస్తే నాకే కావాలండి, ఎవరికి వద్దండి. ఎందుకంటే మార్కెట్ అంతుంది, ఎండాకాలం బాగా ఎండలు ముదిరిపోతున్నాయి. మీకు చల్లని చీరలు కావాలంటే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ శారీస్ కట్టాల్సిందే.
होटा हो टका
Hundred percent pure cotton. చూసారు కదా డిజైన్స్ చార్ట్, ఒక్కటి మించిన ఒకటి డిజైన్స్ అనమాట.
माप
ఐటమ్ మీకు డిజైన్స్ ఇస్తున్నారు కనక మహాలక్ష్మి శారీస్. ఇవన్నీ జకాడ్ అండి, pure Jaipur cotton, pure Jaipur cotton. ఇవన్నీ
पुतली काढो।
ప్యూర్ jaipur కాటన్ అనమాట. ఇవన్నీ చూసారుగా డిజైన్స్ కూడా చూడండి ఎట్టా ఉన్నాయో. ఆ రేటుకి ఎవరమ్మా ఇచ్చేది? మీరు మూడు వందల యాభై రూపాయలకి dead cheap, dead cheap, dead cheap. ఏమీ రాదు. ఎక్కడి నుంచి తెనాలి నుంచి guntur రావాలంటే మూడు వందల యాభై రూపాయలు అవుతుంది. అలాంటిది మీకు మూడు వందల యాభై రూపాయలకి కనక మహాలక్ష్మి శారీ సెంటర్ టాప్లో టాప్ చీరిస్తున్నారు చూడండి.
క్లాస్ కలర్
ఎంత క్లాస్గా ఉన్న ఐటము మూడు వందల యాభై రూపాయలకి చూడండి.
పళ్ళు
ఐటమ్ చూడండి ఒకసారి, పూర్తిగా థ్రెడ్ వర్క్, లేస్ వర్క్, ఇలా వర్క్ వచ్చింది, కట్ వర్క్ అనమాట.
full thread work, cut work.
మూడు వందల యాభై రూపాయలకి. అందుకేనండి నేను చెప్పింది, ఛాలెంజ్ ఇచ్చాను మీకు, రేపు పదకొండింటికల్లా నేను సరుకు అమ్మి చూపిస్తానని. ఎందుకంటే ఇలాంటి డిజైన్స్ వస్తాయి కాబట్టి మీకు కనక మహాలక్ష్మి శారీస్ సెంటర్ ఎప్పుడు ఫార్వర్డ్లో ఉంటుంది. మీకు ఐటమ్ కూడా చూడండి, ఒక్కటి మించిన ఒకటి ఐటమ్ అనమాట మీకు ఉండేది.
मैं को आज सिलेक्शन कीधा तो एकदम टाइम देना।
ఇంకో విషయం చెప్తున్నా అండి, పార్సల్స్ అందరికీ చెప్తున్నా, ఇవాళ బుక్ చేస్తే మీరు మీకు రేపు కాదు ఎల్లుండి టూ డేస్ పడుతుందండి టైం. ఎందుకంటే మాకు రోజుకి వచ్చేటప్పుడు అరవై నుంచి డెబ్బై పార్సల్స్ వస్తున్నాయి. ఒకసారి చూడమ్మా, ఈ టైంలో కూడా వీడియోగ్రాఫర్ ఒకసారి ఆ పార్సల్స్ చూపించు.
మొత్తం కార్లో
చూశారు కదండి, ఆ కార్లో ఉన్న పార్సల్స్ కానీ బయట ఉన్న పార్సల్స్ కానీ మొత్తం పంపించాల్సిన పార్సల్స్. ప్రతి కస్టమర్కి ఒకటే చెప్తున్నాను, మీ డబ్బులు ఇచ్చినా కూడా మీ డబ్బులు ఎక్కడికి పోదు, అర్థమైందా? అలాంటి అదిగోండి అవన్నీ పార్సల్స్ పంపించాల్సినవి, అవన్నీ తెలంగాణ పంపించాల్సినవి, ఆంధ్ర, మహారాష్ట్ర, గుజరాత్, బెంగళూరు, బాంబే అన్ని చోట్ల మన ఐటెం వెళ్తుంది. ఐటెం కూడా మీకు ఒకటి మించిన ఒకటి ఐటెం అనమాట. చూడండి డిజైన్స్ కూడా సూపర్ సూపర్ డిజైన్స్ అండి మీకు ఇది ఇచ్చేది కనక మహాలక్ష్మి శారీ సెంటర్. చూడండి ఐటెం చూడండి, ఆ రేటుకి మీకు ఎవరు ఇస్తారండి మార్కెట్లో సరుకు?
కూందే
ఎవడు ఇవ్వలేడు. అందుకేనండి కస్టమర్లు ఎత్తుక్కుంటూ వాళ్ళు guntur వరకు పరిగెత్తుకుంటూ వస్తున్నారంటే కనక మహాలక్ష్మి శారీ సెంటర్లో శారీస్ కొనాలి. ఏంది అట్లాంటి ఐటమ్ మీకు మార్కెట్లో చూసారా? ఎక్కడ చూసినా కూడా మీకు ఇట్లాంటి ఐటమ్ దొరకదండి. ఓన్లీ మూడు వందల యాభై రూపాయలకి జబర్దస్త్ ఐటమ్ చూసారుగా. ఇలాంటి ఐటమ్స్ అంటే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ డిస్ట్రిబ్యూట్ చేసేది. దానికోసం కస్టమర్లు ఎత్తుక్కుంటూ బయట కూడా ఉన్నారు పాపం ఎండలో నుంచొని కూడా వెయిట్ చేస్తున్నారు. దేనికంటే ఐటమ్ కోసం. చూసారు ఐటమ్ ఎట్లా ఉందో. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్కి కాటన్ ధమాకా, కాటన్ ధమాకా, సమ్మర్ ధమాకా. రంజాన్ వచ్చేసిందండి. ఎవరికైనా రిటర్న్ గిఫ్ట్ కింద ఇవ్వాలనుకున్న మ్యారేజెస్లో ఇలాంటి చీరలు ఇచ్చుకున్న కమ్మకు కట్టుకుంటారండి రెండు సంవత్సరాలు. ఎవరైనా సీనియర్ సిటిజన్స్కి మీరు పెట్టాలనుకున్నా ఇలాంటి సరుకు పెట్టారనుకోండి, వాళ్ళు దీవిస్తారనమాట. మంచి సరుకు ఇచ్చారండి. చూసారుగా వర్క్ చూడండి, బా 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 ఏం వర్క్ అండి.
Heavy work.
ఇంత వర్క్ ఎవడన్నా చేసి ఇచ్చేది? మీకోసం జైపూర్ నుంచి మొత్తం చేపించి తీసుకొస్తున్న వర్క్ ఓన్లీ మూడు వందల యాభై రూపాయలకి జబర్దస్త్ టాప్ వర్క్ అనమాట. టాప్లో టాప్ వర్క్ చూసారుగా.
మాప్
ఒక్కటి కలర్స్ కూడా చూడండి ఎలా ఉన్నాయి colours.
Lavender.
Only three fifty, only three ఫిఫ్టీకి జబర్దస్త్ జబర్దస్త్ కలర్స్ తయారు చేసి ఇస్తున్నాం. Kanaka Mahalakshmi saree centre click అవటానికి కారణం కస్టమర్స్. మీ ప్రేమ మీ అభిమానం ఉండబట్టి మేము ఇంత ఐటమ్ టకాటకా తెప్పిస్తున్నాం. కస్టమర్లందరికీ అందిద్దండి సరుకు. అడ్వాన్స్ బుకింగ్ కూడా స్టార్ట్ అయిపోయింది. సమ్మర్ వచ్చింది కాబట్టి చూసుకోండి, ఇంకా బేళ్ళు కూడా బయట ఉన్నాయి, కావాల్సినంత సరుకు ఉంది. మీరు కావాల్సిన వాళ్ళు టకటకా ఆర్డర్ పెట్టుకోండి, లేకపోతే అడ్వాన్స్ పేమెంట్లు ఇచ్చేసేయండి. మీకు మీకోసం చీరలు తీసి పక్కన పెట్టేస్తాం.
मैं आओ रिया माल तो नहीं मिलता।
మినిమం చాలామంది అంటున్నారు సరుకు కూడా దొరకట్లేదు, మీరు వీడియోలు తీసి పెడుతున్నారు. సరుకు దొరకపోతే అదిగోండి బయట ఒకసారి చూడండి ఎంత సరుకు ఉందో, అంత సరుకు తీసుకొచ్చాం. అంటే కస్టమర్లు ఉండబట్టే కదండి సరుకు తీసుకొచ్చేది. నాకు దాదాపుగా ముప్పై వేల మంది కస్టమర్లు ఉన్నారమ్మా. అందరికి సంతకు అందియాలి కాబట్టి ఒక్కొక్కళ్ళకి అడ్వాన్స్ బుకింగ్ మాత్రం మినిమం ఫిఫ్టీ శారీస్ ఉంటేనే అడ్వాన్స్ బుకింగ్ తీసుకుంటున్నాం. అది పది చీరలకి ఇరవై చీరలకి అడ్వాన్స్ బుకింగ్ మాత్రం లేదు. యాభై చీరలు కావాల్సిన వాళ్ళు అడ్వాన్స్ బుకింగ్ ఇవ్వండి, మీకు సరుకు నేను చూపిస్తాను. సరుకు రాగానే మీ ఫస్ట్ కాల్ మీకే వస్తుంది. మీరు సెలక్షన్ చేసుకున్న తర్వాతనే పది ఇరవై చీరలకి సరుకు అందిద్ది అనమాట. అది నంబర్ వన్ ఇండియా వైజ్గా మీకు నంబర్ వన్ టాప్ ఐటమ్ అనమాట. జైపూర్ కాటన్ అంటే మీకు చాలా ఫేమస్ అనమాట. చూడండి డిజైన్స్ కూడా చూడండి, ఒకటి మించిన ఒకటి డిజైన్స్ అనమాట మీకు. ఎందుకంటే చెప్పాలంటే గొంతు కూడా పోతుంది. టైం కూడా చూసుకోండి, ఒకటి పది, ఒకటి పదింటికి కూడా ఒక గంట పది, ఒక వన్ వన్ ఒక నిమ్ ఒక ఒక గంట ఒక రోజు ఒక నిమిషం పడుతుందండి ఐటమ్ తీయాలంటే. నాకు మాటలు కూడా రావట్లేదు, ఎందుకంటే ఐటమ్ చూసేటప్పటికి నాకు నత్తి నత్తిగా మాట వచ్చేసిందంటే ఐటమ్ ఎంత బ్రహ్మాండంగా ఉందంటే చూడండి అసలు అది ఎంత బాగుందంటే వర్క్ కానీ ఫినిషింగ్ కానీ చూసుకోండి.
ఉందే
మొత్తం finishing full full finished item అనమాట. ఐటమ్ కూడా చూసారుగా మీకు ఎలా ఉందో, జబర్దస్త్ జబర్దస్త్ ఐటమ్.
అసలు
ఓన్లీ మూడు వందల యాభై రూపాయలకి Kanaka Mahalakshmi saree centre, Guntur. Guntur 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 కారం ఎంత ఘాటుగా ఉంటుందో కనక మహాలక్ష్మి సరుకు అంత అంత బాగుంటుంది అనమాట. చూడండి ఒకసారి మీకు ఐటమ్ కూడా ఇంకా చాలా ఉన్నాయి మీకు సరుకు తీయాల్సింది.
టైం అయిపోతుంది ఇప్పటికే, ఇప్పటికే ఒకటిన్నర అయిపోయిన టైము. అప్పటికే మీకు వీడియో తీసి సరుకు చూపిస్తున్నామంటే మీ మీ మీద అభిమానం, మీ మీద ఉన్న అభిమానం, ప్రేమ చూడండి. అసలు కొందరు అంటారు హైట్ ఉన్నోళ్ళకి సరిపోదా, అదిగోండి పన్నా కూడా చూడండి ఆరు పాయింట్ రెండు, నేను నాకు కూడా సరిపోతుందంటే చీర మీరు అయింది. అలాంటి డౌట్లన్నీ మైండ్లోంచి తీసేయండి. ఇంకో విషయం, చీర లాగొచ్చేసిద్దా కుప్ప ఇద్దా ఏం లేదు. మీకోసం నెక్స్ట్ నుంచి మీకు డెమో కూడా చూపిస్తాను. ఇంకోటి నెక్స్ట్ వీడియో మీకు నా యూనిట్ కూడా చూపిస్తాను, మీకు నా ప్రొడక్షన్ యూనిట్ కూడా మీకు నెక్స్ట్ యూనిట్లో చూపిస్తాను అనమాట. ధమాకా డిజైన్స్, ధమాకా శారీస్, కనక మహాలక్ష్మి బాబా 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 వచ్చేసిందండోయ్, బంగారం వచ్చేసింది బయటికి. చూడండి, ఒకటిన్నర అయినా కూడా భోజనం చేయకుండా మేమందరం స్టాఫ్ మేమందరం కూర్చొని మీకోసం వీడియో తీస్తున్నామంటే బంగారం బంగారం అనమాట. కల్నేతలు బంగారం, డబల్ కలర్స్ బంగారం. చూసుకోండి, డిజైన్స్ కూడా చూసుకోండి, ఒక్కటి మించిన ఒకటి డిజైన్స్ అనమాట. టాప్లో టాప్ డిజైన్స్ కావాలంటే కనక మహాలక్ష్మి శారీ సెంటర్కి రావాల్సిందేనండి. డిజైన్ చూసుకోండి. ఈ చీరలకు వయసు ఏముందండి,
शिबोरी पल्लो।
ఎవడైనా కట్టుకోవచ్చు. చూడండి, మూడు వందల యాభై రూపాయలకి ఇలాంటి ఎవడమ్మా ఇచ్చేది? మాయ మాటలు చెప్పొద్దండి, ఉన్నది ఉన్నట్టు చెప్పాలి, ఉన్నది ఉన్నట్టు సరుకు ఇవ్వాలి. ఇలాంటి ఇవ్వబట్టే కొలత కూడా ఐదున్నర మీటర్ పక్కా వస్తుందండి. చాలామంది డౌట్ వస్తుంది, కామెంట్ పెట్టండి బాగుందా లేదా అనేది, ఏ ఊరు చూస్తున్నారో అది కూడా చెప్పండి మాకు.
कमेंट कमेंट
ఏంది ఉన్న అందరు మీకు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫార్వర్డ్ చేయండి ఛానల్ని. చూడండి,
मैं तो हम कोई नहीं पूछतो, खाली वो पूछू।
నేను అడిగేది ఒకటే మేడం గారు, మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేసి నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వన్ ల్యాక్ సబ్స్క్రైబర్ అవ్వాలని నా కోరిక. అదిగోండి డిజైన్స్ కూడా చూస్తున్నారుగా, మీకు ఎలాంటి డిజైన్స్ ఇస్తున్నామో మీకోసం ఎక్కడెక్కడి నుంచి ఎతికి ఎతికి తీసుకొస్తున్నాను అనేటువంటి డిజైన్స్ ఓన్లీ మూడు వందల యాభై రూపాయలకి.
मारे आवे नहीं थोड़ा।
రత్నాలు, వైడూర్యాలు, బంగారం, నాణ్యాలు అన్నీ మీకోసమే. రావాలి, తొందరగా రావాలి. కావాల్సిన వాళ్ళు ఫోన్లో మాత్రం చాలామంది కస్టమర్స్ చేయట్లేదమ్మా, ఒక ఐదుగురు ఆరుగురు కస్టమర్స్కే ఈ మెసేజ్. మీకు నచ్చితేనే, కావాలనుకుంటేనే వీడియో కాల్ చేయండి. టైం పాస్ కోసం వీడియో కాల్ చేస్తే మాత్రం పద్ధతిగా ఉండదు. ఓపెన్ హార్ట్ చెప్తున్నాను, ఇది విషయం ఏమైనా చేసుకోండి మీరు, కాదంట. చాలామంది లేడీస్ చేయట్లేదు, కానీ ఇద్దరు ముగ్గురు లేడీస్ ఉన్నారండి, నంబర్లు మార్చి వీడియో కాల్ చేసి టైం పాస్ కోసం చేస్తున్నారు. వాళ్ళకి మాత్రం ఈ హింట్ ఇస్తున్నాను, అర్థమైందా? మీకు నచ్చితే కావాలనుకుంటే విత్ ఇన్ వన్ అవర్లో పేమెంట్ చేస్తేనే మీకు సరుకు పక్కన పెడతాం. వీడియో కాల్ చేసింది ఏ ఇవాళ కొడతాం, రేపు కొడతాం, డబ్బులు లేవు, ఫోన్పేలో లేవు అన్నటువంటి వాళ్ళు వీడియో కాల్ కూడా చేయొద్దు. మినిమం టెన్ శారీస్ కావాలంటేనే వీడియో కాల్ చేయండి, లేకపోతే చేయవసరంలా. ఎందుకంటే వేరే కస్టమర్లు అందుకుంటారు, వాళ్ళకి ఉపయోగపడిద్ది. మీకోసం టైం పాస్ చేసి వేస్ట్ చేయొద్దు. ఎవరికైనా వీడియో కాల్లో లిమిట్, టైం లిమిట్ ఉంటుందండి. టెన్ మినిట్స్ టైం లిమిట్ ఇస్తున్నాం. టెన్ మినిట్స్లో మీరు టెన్ శారీస్ సెలక్షన్ చేయాలి, అంతవరకే. కానీ గంటలు గంటలు వీడియో కాల్లో చూపించాలంటే మేము చూపించామంటే ఆటోమేటిక్ వీడియో మేము కట్ చేస్తాం.
दस दस नहीं तो पंद्रह मिनट
అది పది నిమిషాలు పదిహేను నిమిషాలు అంతకన్నా ఎక్కువ కాదండి. లేదనుకుంటే మీ ఆటోమేటిక్ వీడియో కాల్ కట్ చేసేస్తాం. ఎందుకంటే మీకు మీ వెనక చాలామంది కస్టమర్ సఫర్ అవుతున్నారు. జైన్ గారు మేము ఎన్నో రోజుల నుంచి చేస్తున్నాం, మాకు మీరు వీడియో కాల్ టైమింగ్ ఇవ్వట్లేదండి. అందుకోసం ఇప్పుడు ఏం చేసామంటే అండి, మీరు వీడియో కాల్ చేయనప్పుడు కంపల్సరీ మెసేజ్ ఇవ్వండి. నాకు మూడు వందల యాభై రూపాయలు కాటన్ చీరలు కావాలి అని చెప్పేసి వాయిస్ మెసేజ్ కాకపోతే టెక్స్ట్ message ఇవ్వండి.
text కంపల్సరీ.
టెక్స్ట్ మెసేజ్ ఇస్తే వాళ్ళ నంబర్లు మేము రాసుకున్న తర్వాత మా కుర్రోళ్ళు ఖాళీగా ఉన్నప్పుడు మీకు ఫోన్ చేస్తారు. మీరు వీడియో కాల్లో సెలక్షన్ చేసుకొని విత్ ఇన్ స్పాట్లో డబ్బులు కడితేనే మీకు సరుకు పంపిస్తాం. వీడియో కాల్ చేసి గంట తర్వాత డబ్బులు కడతామంటే కుదరదు. కా కనక మహాలక్ష్మి సరుకు సెంటర్లో సరుకు కావాలంటే ముందు ఫోన్పేలో గూగుల్ పేలో డబ్బులు రెడీ చేసుకున్న తర్వాతే వీడియో కాల్ అటెండ్ అవ్వండి, లేకపోతే అటెండ్ అవ్వాల్సిన పని లేదు. ఆ సరుకు ఇంకొకరికి అందిద్ది, వాళ్ళు హ్యాపీగా అమ్ముకుంటారు. అది ఇంటి దగ్గర చిన్న చిన్న వ్యాపారస్తులు ఉంటారు చూడండి, ఐటమ్ చూడండి అసలు ఎంత ఉందో ఇది. మూడు వందల యాభై రూపాయలు మీ ఐటమ్ అందిస్తున్నా అంటే ఏందండి, ఎవడండి మీకు ఇచ్చేది? అదిగోండి డిజైన్ చూడండి ఎంత ఉందో, ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్కి. అదిగోండి త్రీ ఫిఫ్టీ రూపీస్కి మీరు చూడండి, కంప్లీట్లీ వర్క్ అండి ఇది. ప్రింట్ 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 అండి, కంప్లీట్లీ ప్రింట్. చూసారు కదా డిజైన్ ఎట్లా ఉందో, ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్కి సూపర్ సూపర్ అనమాట.
उसमें जरी डोरिया।
డోరియా కోట. ఇదిగోండి ఇంకా డిజైన్స్ కూడా చూసుకోండి, మీకు number of designs Kanaka Mahalakshmi sari centre ఇస్తుంది. మీకోసం తెప్పించాం డిజైన్స్ మాత్రం ఒకటి మించిన ఒకటి డిజైన్స్. ఐటమ్ మాత్రం చూసే కొంది ఐటమ్ చూ చూపించాలని ఓపిక వస్తుంది. సర్దే వాళ్ళకి కూడా ఆకలి చచ్చిపోతుంది అనమాట.
लाइक करो थोड़े आरू के थोड़े अनभाव में।
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే లైక్ చేస్తే మా వీడియో తొందరగా మీ దగ్గరకు అందిద్ది. కనక మహాలక్ష్మి శారీ సెంటర్ అనే యూట్యూబ్ ఛానల్ సొంతది ఉంది, దానిలో ప్రతి ఐటమ్ మీకు డౌ అప్లోడ్ అయిద్ది. చూసుకోండి డిజైన్స్ కూడా ఒక్కటి మించిన ఒకటి డిజైన్స్ కనక మహాలక్ష్మి శారీ సెంటర్ వాళ్ళు మీకు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. అదిగోండి చీరలు చూసారా ఎంత బాగున్నాయో. ఇలాంటి శారీస్ అంటే కడితే ఇలాంటి చీరలు కట్టాలి పెద్ద వయసు వాళ్ళు, లేకపోతే ఏదో పిచ్చి పిచ్చి చీరలు కొనుక్కొని కట్టొద్దు, మీ అందం చెడగొట్టొద్దు. అర్థమైందా? అది కడితే ఇలాంటి చీరలు కట్టాలి కనక మహాలక్ష్మి శారీ సెంటర్లో, లేకపోతే మీ అందం చెడగొట్టొద్దు. అది అంత మాత్రం గ్యారంటీ ఇస్తా. చూసారుగా డిజైన్స్ చూసారుగా ఎలా ఉన్నాయో.
బాబు వీడియోగ్రాఫరు కూర్చుంటాను, స్టూల్ ఒకటి ఇవ్వయ్యా, నడువులు కూడా పట్టేసింది. చూడండి ఐటమ్ చూడండి, సూపర్ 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 ఐటమ్ అనమాట. అరే తర్వాత లెక్క తీసుకొచ్చున్నాను, ముందు స్టూల్ ఒకటి తెస్తాను.
લાઈક કરો મોરા હારું થોરા હારું કે થોનો મોપાડે આઈટમ માર્કેટ થી અંગોથી કમ ભાવ में મળી।
ఎందుకంటే లైక్ చేయమంటున్నామంటే అండి, మార్కెట్ కన్నా తక్కువ రేట్లో ఏం ఐటమ్ అందిస్తున్నాం అనేది మీకు ఆటోమేటిక్ అర్థం అవటానికి. చూసారుగా డిజైన్స్ చూసారుగా ఎలా ఉన్నాయో, కత్తి లాంటి డిజైన్స్ అనమాట. కట్టుకుంటే మీరు కూడా అట్లా కత్తిలాగా ఉంటారనమాట, అది మాత్రం గ్యారంటీ. చూడండి డిజైన్స్ చూడండి, సూపర్ సూపర్ డిజైన్స్ అండి. ఇలాంటి డిజైన్స్ ఎవరండి మీకు మూడు వందల యాభై రూపాయలకి ఇచ్చేది? చూసారుగా డిజైన్స్ చూసారుగా ఎలా ఉన్నాయో, టాప్ డిజైన్స్ అనమాట. రేపు పదకొండు పన్నెండింటికల్లా స్టాక్ అయిపోయిద్దండి. మీరు అనుకుంటున్నారా చూసాంలే వద్దాంలే గుంటూరేగా కొత్తపేటేగా అనుకుని లేట్ చేస్తారు, అప్పటికి నా దగ్గర ఐటమ్ అయిపోయింది. మీరేమో బాధపడద్దు. ఇక్కడికి వచ్చి ఏందండి మేము వీడియోలో చూసిన చీరలు లేవు, చీరలు లేవంటే మీకంటే ముందు వచ్చిన వాళ్ళు ఉంటారు కదా. నా వీడియో చూడంగానే రాత్రులు నిద్ర పట్టదు ప్రతి ఒక్కరికి, ఎప్పుడు కనక మహాలక్ష్మి గుడికి షాప్కి వెళ్దామా అని, అది అంత గ్యారంటీ అనమాట. శనివారం వెంకటేశ్వర గుడిలో ఎంత రష్ ఉంటుందో అలాగే కనక మహాలక్ష్మి శారీ సెంటర్లో అలాగే రష్ ఉంటుంది అనమాట. ఐటమ్ కోసం ఐటమ్ కోసం చాలా రష్ ఉంటుంది. ఇంకోటండి, ప్రతి కస్టమర్ చెప్తున్నాను, షాప్ కీపర్స్ ఎవరు మా అడ్రస్ చెప్పరు, ఎందుకంటే వాళ్ళందరికీ ఈర్ష్య మా మీద. అందుకోసం ఒకటే చెప్తున్నా, ఫైన్ ఫోన్ నంబర్లు ఉంటే అవి పెన్తో రాసుకోండి, ఫోన్ చేయండి. నంబర్ బిజీగా ఉంటే మాత్రం మీకు ఐదు నిమిషాల్లో మళ్ళీ రిప్లై ఇస్తాం. ఇంకో వాట్సాప్ మీద లొకేషన్ పంపించేస్తాం, కావాలంటే మీరు అందుకొని రండి.
వాట్సాప్ మాదే లొకేషన్ మీద.
బాబా ఏ ఉందండి, ఇలాంటి చీర కట్టుకొని వెళ్ళాలండి. ఎక్కడికి వెళ్ళాలి చెప్పండి? అది కుంభమేళ. కుంభమేళాకి ఇలాంటి చీరలు కట్టుకొని వెళ్తే ఎక్కడ మీరు తప్పిపోరు, అర్థమైందా? హిందుత్వం మొత్తం మీ ఇంట్లో ఉంటుంది, ఒంట్లో ఉంటుంది అనమాట. అంత పవర్ఫుల్ అండ్ కలర్ కలర్ అనమాట. హిందుత్వం కలర్ అంటే అది, అర్థమైందా? కుంభమేళాకి వెళ్ళినా కూడా మీరు ఎక్కడ తప్పిపోని రకాలు కనక మహాలక్ష్మి శారీ సెంటర్. చూసారు కదా డిజైన్స్ ఇంకా ఉన్నాయండి, తువ్వే కొంది డిజైన్స్ ఉన్నాయి చూసారు, అందుకోండి చూడండి, మీకోసం చూడండి. ఎట్లాంటి ఎట్లాంటి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి కంపల్సరీగా. మా వీడియో ఎక్కడి వరకు పోతుందనేది కింద కామెంట్లో మెసేజ్ పెట్టండి, మీరు ఏ ఊరి నుంచి చూస్తున్నారు అనేది కంపల్సరీగా కామెంట్ పెట్టండి. ఇవాళ ఒక అమ్మాయి కామెంట్ పెట్టింది, సార్ నేను అమెరికా నుంచి మీ వీడియో చూస్తున్నానండి. అర్థమైందా? మాకు ఎంత సంతోషం ఉంటుంది అంటే, మా వీడియో మేము అటు అమెరికా వెళ్ళలేను, అర్థమైందా? నా వీడియో అమెరికా వరకు వెళ్తుందంటే అర్థం చేసుకోండి. ఐటమ్ చూడండి, చూసారా ఎట్లా ఉన్నాయో, సూపర్ సూపర్ క్వాలిటీ అనమాట. Pure thread work item, pure thread work item అనమాట. ఇవన్నీ
थोड़ा जना के हमारे जरी छुबे।
చాలా మంది అంటారు మాకు జరీ గుచ్చుకుంటుందండి. ఏందండి గుచ్చుకునేది నా బొంద. ఇలాంటి సరుకు అమ్మితే ఎలా ఉంది పైట్ చెంగని చీర కానీ బ్రహ్మాండంగా ఉంటే వరకు సూపర్ అండి. ప్యూర్ థ్రెడ్ వర్క్ ఐటమ్ అనమాట. ఇవన్నీ ప్యూర్ థ్రెడ్ వర్క్ ఐటమ్ మీకు కనక మహాలక్ష్మి శారీ సెంటర్ అందిస్తుంది. ఒక్కటి మించిన ఒకటి డిజైన్స్ అనమాట మీకు ఉంది. చూసుకోండి, డిజైన్స్ అన్ని చూసుకోండి.
कोई जूना ग्राहक ये माल लीधोड़ा वीडियो देखता हुआ तो पहला वे नीचे लको।
పాత కస్టమర్లు మేము ఇంతకుముందు కూడా మేము సరుకు కొన్నోళ్ళు రాయండి కింద సరుకు ఎలా ఉంది, క్వాలిటీ ఎలా ఉంది అనేది మాకు అర్థమైద్ది అనమాట. కస్టమర్స్ కూడా చాలామంది కామెంట్స్ చూస్తూ ఉంటారు, వాళ్ళకు కూడా తెలిసిద్ది అనమాట పలానా చోట ఐటెం కొన్నా బాగుంది అని చెప్పేసి. అదే ముందు మెయిన్ కావాల్సిన గుడ్ will అదేనండి. మీరు సరుకు ఎంత అమ్మేమని కాదు, సరుకు ఎంత మంచి క్వాలిటీ ఇచ్చామనేది లెక్క. చూసారుగా డిజైన్స్ చూసారుగా ఎలా ఉందో, సూపర్ అండి. డిజైన్స్ మాత్రం సూపర్ సూపర్ డిజైన్స్ అండి. బా ఏముందండి చీర, జబర్దస్త్ అండి. ప్యూర్ బ్రౌన్ కలర్ అండి, బ్లాక్ కూడా కాదు, ప్యూర్ బ్రౌన్ కలర్. పల్లో కూడా చూడండి ఎలా ఉందో, రిచ్ పల్లో అనమాట. ఇలాంటి శారీస్ అండి కనక మహాలక్ష్మి శారీస్ సెంటర్ తెచ్చేది. అందుకే ఆడోళ్ళు నిద్రపోగొట్టాలంటే కనక మహాలక్ష్మి శారీస్ సెంటర్లో శారీస్ చూడాల్సిందే తప్పదు మీకు, అర్థమైందా? అలాంటి శారీస్ అండి కనక మహాలక్ష్మి శారీస్ సెంటర్ తెచ్చేది. చూసారు టాప్లో టాప్ డిజైన్స్ అనమాట. టాప్లో టాప్ డిజైన్స్ కనక మహాలక్ష్మి శారీస్ సెంటర్ది. చూసారు డిజైన్స్ ఎలా ఉన్నాయో, టాప్ వన్ డిజైన్స్ అనమాట. తీసేనా ఇది ఇది కనక మహాలక్ష్మి శారీస్ సెంటర్, కొత్తపేట, guntur. ఇది guntur వీడియో అండి. లాస్ట్ టైం చెప్తున్నా, కంపల్సరీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఎక్కడి నుంచో చూస్తున్నారనేది కింద కామెంట్లో పెట్టండి, అర్థమైందా? Thank you for watching this video. ఏదన్నా మాట్లాడితే ఎక్కువ తక్కువ క్షమించండి, ఎందుకంటే కస్టమర్లు ఏడిపిస్తున్నారు కాబట్టి. కొందరు, అందరు కాదండి, కొందరు వాళ్ళ కోసం ఈ ఈ వీడియోలో ఈ మాటలు మెన్షన్ చేసింది. అందరూ మాత్రం కాదండి. టాప్ మాత్రం టాప్ టు టాప్ సరుకు వచ్చింది. వన్ అవర్లో, రేపు గంటలో ఈ సరుకు అయిపోయిందండి. మీరు వీడియో చూసే గంటలో ఈ స్టాక్ అయిపోయింది. కావాల్సిన వాళ్ళు అడ్వాన్స్ బుకింగ్ కూడా ఉంది. మళ్ళీ కంటిన్యూ సరుకు వస్తూ ఉంటుంది. ఇంకా మీకు ఎండాకాలం సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి మీరు టెన్షన్ పడాల్సిన పని లేదు.
टेंशन टेंशन मत लो।
ప్రతి కస్టమర్ సరుకు అందింది. సపోజ్ యాభై పీసులు కావాల్సిన వాళ్ళు అడ్వాన్స్ బుకింగ్ చేసుకోవచ్చు, అర్థమైందా? మీరు పదివేలు ఐదు వేలు అడ్వాన్స్ ఇచ్చేస్తే మీకు ఇవాళ వరకు మేము వన్ మంత్కి నాకు టూ థౌజండ్ నుంచి త్రీ థౌజండ్ పీసెస్ సేల్ అవుతుందండి, అర్థమైందా?
आज तक कतरा वैसे अब।
నాకు రోజుకి మగ్గం మీద, నా మగ్గం మీద యాభై పీసులు అండి రెడీ అయ్యేది, అర్థమైందా? అంతకన్నా ఇంకా మగ్గాలు కూడా పెంచాం. వర్క్ ఫినిషింగ్ అని చూసే పని లేదు, టాప్ క్వాలిటీ అనమాట. ఇలాంటి ఐటమ్ మీకు gunturలో ఎక్కడా దొరకదండి. ఒక్క కనక మహాలక్ష్మి శారీ సెంటర్లోనే ఈ ఐటమ్ దొరుకుతుంది. ఆల్ అవుట్ ఆంధ్రాలో కూడా మీకు ఈ ఐటమ్ ఎక్కడా దొరకదు. ఇండియా మొత్తం తిరిగినా కూడా మీకు ఇలాంటి ఐటమ్ దొరకదని ఛాలెంజ్ ఇస్తున్నాను అనమాట. Thank you for watching this video.